దామరవంచ గ్రామం లక్ష్మీతండాలో శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం నందు ఈ సంవత్సరం శివరాత్రి పండుగ సందర్భంగా దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో శివ పార్వతుల కళ్యాణం ఘనంగా జరపబోతున్నారు. కావున భక్తులు గమనించి ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని దేవస్థాన కమిటీ తరపున కోరుకుంటున్నాము. భక్తులు దేవస్థానంకు విరాళాలు అందజేయాలనుకునేవారు ఈ నెంబర్కు సంప్రదించగలరు. 9959086556.
హర హర శివ శివ శంభో శంకర, హర హర శివ శివ శంభో శంకర.